Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుకుందాం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ పూట పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అను వాక్యము ద్వారా ప్రభు నీతో నాతో మనందరితో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, దావీదు మహారాజు మరి కీర్తన రాసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఆలోచించండి, మన మీద ఎవరు ఈ దినాలలో దృష్టి ఉంచేది? ఎవరు మన మీద దృష్టి ఉంచేటువంటి వాళ్ళు ఎవరున్నారు? ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. మనం వెళ్తున్నటువంటి మార్గాలలో కానివ్వండి, మన యొక్క పనుల్లో కానివ్వండి, మనం తీసుకుంటున్నటువంటి ఆలోచనల్లో కానివ్వండి, మనం నడుస్తున్నటువంటి మన యొక్క జీవన శైలిలో కానివ్వండి, మన మీద దృష్టి ఉంచిన వాళ్ళు ఎవరున్నారు? అనుదినము కూడా మన మీద దృష్టి ఉంచి చూస్తూ గమనిస్తున్నటువంటి వారు ఎవరున్నారు? కానీ ప్రభు అంటాడు, నేను నీ మీద దృష్టి ఉంచి నీకు నేను ఆలోచన చెప్పేదను. హల్లెలూయా. ఆయన ఆలోచన కర్త, ఆయన ఆలోచనకు కర్త అయి ఉన్నాడండి. చూడండి, ఆయన ఆలోచన ఎటువంటిది అనంటే అది భూ సంబంధమైనది ఎంత మాత్రము కాదు, కానీ పర సంబంధమైనటువంటి ఆలోచనతో చూడండి, ఒక భక్తి కలిగిన మార్గంలో నడవటానికి భక్తి కలిగినటువంటి ఆలోచనతో, పరిశుద్ధమైనటువంటి ఆలోచనతో ప్రభు అట మనకు ఆలోచన చెప్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకు ఆయన ఆలోచన చెప్తాడంట. ఈరోజు నేను అంటాను, ఆయన ఆలోచన ఎంతమంది తీసుకుంటున్నారు?
ఎంతమంది ఆయన ఆలోచనను, ఇదిగో ప్రభు నాకు ఈ ఆలోచన ఇచ్చాడు, ప్రభు యొక్క ఆలోచన నాకు అనుగ్రహించాడు అని ఆయన ఆలోచనను ఎరిగిన వాళ్ళు ఎంతమంది ఉండారు? నా దేవుని బిడ్డలారా గమనించండి, మనుషులు ఎంతోమంది ఆలోచనలు చెప్తారండి. ఆ ఫ్రెండ్స్ చెప్తున్నారు, అట్లాగనే మన కొలీగ్స్ చెప్తుంటారు. అంతేకాదు కానీ మనం ఎక్కడైతే ఉద్యోగం చేస్తుంటామో అక్కడ ఎంతోమంది ఎన్నో రకాల ఆలోచనలు చెప్తుంటారు. కానీ ఏ ఆలోచన నీ జీవితానికి మేలు, ఏ ఆలోచన వింటే నీకు, నీ జీవితానికి, నీ కుటుంబ వ్యవస్థకు అది ఆశీర్వాదము అనేది మనం గమనించినప్పుడు దేవుని వాక్యం అంటది, మనుషుల ఆలోచన వ్యర్థము, మనుషుల యొక్క ఆలోచనలు వ్యర్థము. మరి ఎవరి ఆలోచన కావాలి నీకు అనంటే దేవుని ఆలోచన మనకు కావాలి. హల్లెలూయా! దేవుని ఆలోచన మనకు కావాలి. కనుక ఈ రోజున ప్రభు మన మీద దృష్టి ఉంచి మనకు చెప్పే ఆలోచన మనం త్రోసివేసుకోకుండా నా దేవుని బిడ్డలారా ఆ మార్గం గుండా మనం నడిపించబడితే ఆయన ఇచ్చిన ఆలోచనను చూడండి, ఒక దైవికంగా మనం ఎంచుకొని మనం నడిచినప్పుడు మన జీవితాలు కట్టబడతాయి, మన బ్రతుకులు మార్చబడతాయి, మన యొక్క కుటుంబ వ్యవస్థ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక అటువంటి భాగ్యము ప్రభు మనకి ఇయ్యాలని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలం మంది కృపా వార్తలు మీరు మాట్లాడిన మీ మాట కొరకే స్తోత్రాలు అయ్యా. మా మీద దృష్టి ఉంచి మాకు ఆలోచన చెప్పండి నాయనా, నీకు స్తోత్రాలు. మేము పాడైపోకుండా మేము కట్టబడటానికి, నీతి కలిగిన మార్గములో నడవటానికి ప్రభా మీరే మాకు ఆలోచన దయచేయమని నీ చేతికి అప్పగిస్తూ యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.